ఎన్నోసార్లు ఆయన నాకు చెప్పారు, మీ వాళ్ళది ఏ చిన్న కార్యక్రమం అయినా నాకు పిలువు, మీ వాళ్ళని ఒకసారి కలిసి అందరితో మాట్లాడాలి మాట్లాడాలని ఆయన ఎన్నో సంవత్సరాల నుంచి, దాదాపు ఆరు సంవత్సరాల నుంచి నాకు స్వామివారు తెలుసు. అయితే ఆరు సంవత్సరాల నుంచి కూడా అడుగుతున్నారు. ఈరోజు కొద్దిగా ఆలస్యం అయింది ఆయన రావటం, అందరూ క్షమించాలి. మీ అందరిని కూడా ముందు క్షమించమని అడగాలి, ఎందుకంటే ఆయన పదకొండింటికల్లా వస్తానన్నారు, కాకపోతే కొన్ని అనివార్య కారణాల వలన లేట్ అయింది తీసుకురావటం.
కారులో బ్యాగులు, వాటర్ బాటిల్ అందరికి ఇవ్వాలి.
అట్లాగే స్వామివారు ముందుగా మీతో మాట్లాడతానన్నారు. అట్లాగే స్టేజ్ మీదకి స్టేజ్ మీదకి విటిఆర్ నెహ్రూ గారిని, తాళ్ళూరు నరసింహరావు గారిని, అదేవిధంగా కొత్తూరు వెంకటేశ్వరరావు గారిని, కొమ్మలపాటి నారాయణ దాసరావు గారిని, అట్లాగే యామర్తి ధనంజయరావు గారిని అందరు కూడా వేదిక దగ్గరికి రావాల్సింది కోరుకుంటున్నా.
అన్న మాట్లాడి మనం
వేదిక పైకి రండి అమ్మా. నెహ్రూ గారు, జయశంకర్ అన్న కూడా పైకి రావాలి.
ఆయన తీసుకురండి.
కొత్తూరు వెంకటేశ్వరరావు గారు,
మీరు ఎక్కడ సార్?
నేను విజయవాడ
పృథ్వీ పట్టుకోండి రా, కొమ్మలపాటి
సార్ కూర్చోండి.
జూనియర్ లెక్చరర్గా పనిచేస్తాను present.
ఎక్కడ? ఎందులో?
Government C V R college cum high school.
ఎక్కడుంది సార్?
మనకి జిల్లా కోర్టులకు ఆపో జిల్లా కోర్టులకు ఆపోజిట్.
సివిఆర్ పేరుంది.
మన విజయవాడలో జిల్లా కోర్టులు ఉన్నాయి కదా, దానికి ఆపోజిట్
ఆ ఏరియా చెప్పండి కొంచెం.
గవర్నర్పేట.
దగ్గరే మేము.
అడియన్ దాస్ అని అందరు ఇక్కడ రావాలండి, దగ్గర రావాలి, కాస్త దగ్గర కూర్చోండి.
ఓహో, అంటే అక్కడ ఒక లాయర్ ఆఫీస్కి వస్తూ ఉంటాం, అందుకని
ఆహా అవును, అదంతా మరి లాయర్సే కదా, లాయర్సే కదా.
ఆ లాయర్స్ ఉండేది కదా.
కొమ్మలపాటి నారాయణ దాసరావు గారండి మన సంఘానికి ప్రెసిడెంట్గా వర్క్ చేశారండి ఆయన.
ఏం కాదు, రండి
కొత్తూరు వెంకటేశ్వరరావు గారండి. అంబేద్కర్ గారు మీరు కూడా పైకి రండి సార్.
కూర్చోవచ్చు. మీ పేరేమన్నా?
నా పేరు నెహ్రూ.
నరసింహరావు అన్న, ఏది అన్నా?
అక్కడ
నరసింహరావు అన్న రండి అన్నా.
అదే
గోపాలకృష్ణ బాబాయ్ రండి, రావాలి ఒకసారి.
కూర్చోండి, కుర్చీలు ఇటు తెప్పించేస్తే ఇంకా నుంచున్న వాళ్ళు.
ఇప్పుడు చిట్టభద్రు ఫణిప్రకాష్ గారు పూలదండతో మన స్వామివారిని అలంకరిస్తారు.
ఏంటి రెడ్డి?
చెప్పులేడు చెప్పులేడు పర్లేనా
ఓకేనా?
నరసింహరావు అన్న స్వామి.
నెహ్రూ గారు
కొంచెం అయిపోయారు. సివిఆర్ కాలేజ్
సీనియర్ కాలేజ్.
మనం దాని గురించి ఆయన చెప్పినాక ఆయన చెప్దామా, లేకపోతే ముందు ఆయనతో మాట్లాడతారు?
ముందు మీరు మాట్లాడారనుకోండి, మైక్ మీరు తీసుకుంటే మా భారం తగ్గుతుంది, మేము దిగుతాం.
మాట్లాడు మన
సాయి.
Radha Manohar Das. ముందు కూర్చో బాబు, నువ్వు కూర్చో కూర్చో.
అందరికీ అడిగాను, కొంచెం
నమస్కారం సార్. మీరు నా పేరు పల్లం గోపాలకృష్ణ
కాలాతీతం అయినందుకు మాత్రం అందరూ
వేస్.
రిటైర్డ్.
కొద్దిసేపు ఓపిక వహించండి. కొన్ని మనం కావాలనుకుంటే కొన్ని త్యాగాలు చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మీరు చేయాల్సింది సమయాన్ని త్యాగం చేయండి. మీ ఆకలిని ఒకసారి కొంచెం కొద్దిగా వాయిదేయండి. కార్తీక మాసమే కాబట్టి మన మధ్యలో అతిరథ మహారథులైనటువంటి వాళ్ళందరినీ చూసే భాగ్యం మనందరికీ కలిగింది, మీకు కలిగింది. కొమ్మలపాటి నారాయణ గారు, ఆయన గురించి అందరికీ తెలియటమే తప్ప బహుశా ఎనభై రెండు సంవత్సరాల వయసులో మన మధ్యలోకి కేవలం మనం ఎక్కడున్నా సరే ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా, నడవలేకపోయినా, ఆరోగ్యం సహకరించకపోయినా మన మధ్య వచ్చి ఉన్నందుకు వారికి ముందుగా మనందరి తరపున నమ ప్రమాణాలు చేసుకుందాం. అదేవిధంగా పొత్తూరి వెంకటేశ్వరరావు గారు, ఇందాడే ఆయన యొక్క స్వరాన్ని మనందరం వినటం జరిగింది.
వచ్చింది నా వాటర్ బాటిల్ ఒకటి ఇక్కడ పెట్టి బ్యాగ్ ఎదురుగా పెట్టి పొలాలకి మాలలందరూ వెళ్ళాలి.
జేకేసీ కాలేజీలోనే దరిదాపుగా ఒక ముప్పై సంవత్సరాలు సర్వీస్ చేసి, సర్వీస్ చేస్తున్న సమయంలోనే నైన్టీన్ సెవెంటీ పంతొమ్మిది వందల డెబ్బై నుంచి దరిదాపుగా రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా కంటిన్యూగా దాసు బాంధవ్యులకి తన యొక్క సేవలు చేయటం అంటే మామూలు విషయం కాదు.
అక్కడ పెట్టి ఇక్కడ పెట్టమన్నారు, మర్చిపోతాను వాటర్ గుర్తుపెట్టుకున్నాను, మళ్ళీ వస్తాను.
వారు మన మధ్య ఉన్నందుకు వారికి అనేక విధాలుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా వీర్నాల డాక్టర్ గౌతమ్ గారు మన దాసు బంధువు, వారికి కూడా మనందరి తరపున ప్రమాణాలు చేస్తున్నాను. ఇక మన మధ్యలో ఎంఆర్ఓ గారు ఉన్నారు, విశాఖపట్నం నుంచి వచ్చారు, వారిని కూడా సగౌరవంగా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మనకి మన కృష్ణా జిల్లాకి, ఉమ్మడి కృష్ణా జిల్లాకి గత కొన్ని దశాబ్దాలుగా సర్వీస్ అందిస్తున్నటువంటి తాళ్ళూరు నరసింహారావు గారు, అదేవిధంగా పల్లం గోపాలకృష్ణ గారు, అక్కడ వారు ప్రస్తుతానికి మనకి వివాహ పరిచయ వేదిక దగ్గర ఉన్నారు కాబట్టి రెండు నిమిషాలు దాన్ని వాయిదా వేసుకుని ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాం. తర్వాత ఇక మనకి ఎప్పుడు కూడా మనం చేసుకుంటమే మన యొక్క విధానాన్ని తెలియజేస్తున్న ఒక రెండు నిమిషాలు మన మధ్యలో ఉన్నటువంటి శ్రీ రాధా మనోహర్ గారు, మనందరికీ తెలుసు, ఇస్కాన్ ఎక్కడున్నా సరే అత్యంత వైభవంగా ఒక భగవద్గీతనే ప్రమాణంగా తీసుకుని భగవద్గీతలో ఉన్నటువంటి అంశాలన్నింటినీ కూడా ప్రజలందరికీ తేటతల్లం చేస్తూ కర్మ చెయ్యి ఫలితం నువ్వు ఆశించమాకు అనేటువంటి కర్మ సిద్ధాంతాన్ని ఆశించి ఆ స్వామీజీ గారు రాధా మనోహర్ గారు ఎన్నో మనం వీడియోలు చూసుంటాం, ప్రత్యక్షంగా చూసుంటాం. మరి ఈ రోజున మనందరికీ ప్రత్యక్ష స్వామీజీగా మన ముందుకు ఉన్నటువంటి వారికి ప్రత్యేకమైనటువంటి కరతాళ ధ్వనులు అందరూ కూడా చేయవలసిందిగా కోరుతున్నాను.
హరే కృష్ణ హరే కృష్ణ హరే రామ హరే రామ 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 హరే హరే.
జై శ్రీమన్నారాయణ. ఇంకా మనకి చిరంజీవి స్వామి గారు కూడా మనకి అండగా ఉంటారు. ఎందరో స్వామీజీలు, శివ స్వామీజీ గారు ఏ కార్యక్రమం జరిగినా అన్నిటికీ మనకి రక్షగా నిలబడుతున్నారు. ఇంతమంది మధ్యలో మన ఈ హిందూ మతాన్ని, హిందూ సంస్కృతిని, సాంప్రదాయాన్ని ముందుకు తీసుకెళ్లే లోపులో మన గురించి రాధా మనోహర్ గారికి అన్ని విషయాలు తెలుసు. అయినప్పటికీ కూడా మనం ఒక్క నిమిషం తెలియజేయాలనేటువంటి ఆసక్తితో ఉన్నాం సార్. ముందుగా మనం మాలదాసులు వారి యొక్క చరిత్ర, అసలు ఎక్కడ మన ఆవిర్భావం ఎక్కడ జరిగింది, మనం దరిదాపుగా పదకొండవ శతాబ్దం దగ్గర నుంచి మనం కొద్దిగా ప్రయాణం చేద్దాం. పదకొండవ శతాబ్దంలో పల్నాడు చరిత్ర మనం తీసుకున్నట్టయితే పల్నాడు చరిత్రలో బ్రహ్మనాయుడు బ్రహ్మనాయుడు పాత్ర అత్యంత అద్భుతము.
కన్నమదాస్ ఈయన
పల్నాటి నాగమ్మ కూడా ఉంది. మరి ఆ రోజుల్లోనే చాపగూడుతో చెన్నకేశవ స్వామి వారి దేవాలయాల్ని స్థాపించి అందరికీ సమానమైనటువంటి హక్కులు ప్రసాదించినటువంటి వ్యవస్థలోంచి మనం వేరుపడిన వ్యవస్థ కూడా ఉంది. ఆ సంతతికి చెంది ఆయన దగ్గర కుడి భుజముగా ఉన్నటువంటి మాల కన్నమదాసు వారి యొక్క సంతతి తిరువీధుల తెన్నరంగం దాసు వారు రకరకాల ప్రదేశాలకి వెళ్ళి దేశంలో ఎక్కడో చోట ఉన్నటువంటి పరిస్థితుల్లో అటు ఉప్పులూరు కూడా వెళ్ళటం జరిగింది. ఇది పదమూడవ శతాబ్దంలో జరిగింది. దీని అన్నిటికీ కూడా చరిత్ర ఉన్నటువంటి ఆధార గ్రంథాలు ఉన్నాయి. ఇంకా మనకి పంతొమ్మిదవ శతాబ్దంలో ఉన్నవ లక్ష్మీనారాయణ, ఉన్నతమైనటువంటి బ్రాహ్మణ కులంలో పుట్టినటువంటి ఉన్నవ లక్ష్మీనారాయణ గారు మాలపల్లి అనేటువంటి ఒక పెద్ద గ్రంథాన్ని రచించారు. అప్పటికి మనకి ఇంకా స్వాతంత్రం రాలేదు. బిఫోర్ నైన్టీన్ ఫార్టీ ఫైవ్ దరిదాపుగా ఆరు వందల పేజీల గ్రంథం అది. ఆరు వందల పేజీల గ్రంథాన్ని అప్పుడున్నటువంటి వ్యవస్థ ఏ విధంగా ఉంది, అప్పుడున్నటువంటి మన దాసులు కానీ, అప్పుడున్నటువంటి మాల మాదిగ అనేటువంటి కొన్ని కులాలు కానీ ఏ విధంగా హీనంగా, నీచాతి నీచంగా సమాజంలో అంటరాని వారిగా అన్టచబిలిటీని ఎక్కువగా ప్రేరణ చేసినటువంటి వ్యవస్థలోంచి మనం ఈ రోజున ఒక పెద్ద మీటింగ్ పెట్టుకుని మన మధ్యలోకి స్వామీజీ లాంటి వాళ్ళని ఆహ్వానించినటువంటి పరిస్థితి మన శ్రీ వెంకటేశ్వర స్వామి వారు మనకు కల్పించారు. ఆ రోజుల్లోనే సంగమనాయుడు కానీ అదేవిధంగా వీళ్ళందరూ మన కోసం పాటుపడి ఆత్మార్పణ చేసుకున్నటువంటి వాళ్ళు. ఆ తదుపరి అక్కడి నుంచి మనకి ఆళ్వారు దాసులు, ఆళ్వారు పద్దెనిమిది ఆళ్వారు దాసులు, దానిలో పన్నెండు మంది ప్రముఖమైన వాడు. ఆ పన్నెండు మందిలో తిరుప్పాణాళ్వారు వారు అత్యంత ప్రధానులు మన పంచములు. అప్పటి నుంచే మన యొక్క ప్రాచుర్యం వచ్చింది. ఆ తర్వాత పదిహేనవ శతాబ్దంలో శ్రీకృష్ణ దేవరాయలు పరిపాలించిన కాలం కొద్దిగా మన విజయవాడ, కొండపల్లి, మొగలరాజపురం ఇలాంటి ఏరియాల్లో కూడా ఆయన తిరిగినటువంటి చరిత్ర యొక్క ఆధారాలు ఉన్నాయి మనకి. అప్పుడు ఆ రోజుల్లో శ్రీకృష్ణదేవరాయలు ఆముక్తమాల్యద అనేటువంటి ఒక పెద్ద మహాగ్రంథాన్ని రచించాడు, సుప్రసిద్ధమైనది భారతదేశంలోని. ఆ ఆముక్త మాల్యదలో అప్పుడే మన మాలదాసులు ఉన్నారు అనేటువంటి దాని విధానాన్ని కూడా తీసుకొచ్చాడు. ఆ మాలదాసులు దాసులు ఎవరికైనా అంటే భగవంతుడికి మాత్రమే దాసుడు అనేటువంటి విషయాన్ని కూలంకషంగా తెలియజేసి, ఆ తెలియజేసినటువంటి అంశాన్ని మనకి వెలుగులోకి రావటానికి పదిహేనవ శతాబ్దంలో జరిగితే దరిదాపుగా రెండు వేల ఆరో సంవత్సరం వరకు వెలుగులోకి రాలేదు. ఎన్ని సంవత్సరాలు గడిచిపోయిందో మనం ఆలోచించాలి. రెండు వేల ఏడవ సంవత్సరం నుంచి తిరుమల తిరుపతి దేవస్థానం అప్పుడు ఉన్నటువంటి ఈవో గారు వీళ్ళందరూ కూడా మాలదాసులు ఈ విధంగా మనకి ఒక సాహిత్యాన్ని కానీ హరిదాస సాహిత్యం కానీ చేస్తారని తెలుసుకుని మనకు కూడా మంగళ కైసిక ద్వాదశి ప్రతి నవంబర్లో కూడా ద్వాదశిని మనం చేసుకునేటువంటి అవకాశాన్ని కల్పించారు. ఆ ధనులానే మనం నూట ఎనిమిది ప్రదేశాల్లో మంగళ కైసిక ద్వాదశిని జరుపుకున్నటువంటి సందర్భాలు. అదేవిధంగా ఊరూరా చాలా మందికి తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి మనకి ఎవరైతే హరిదాస వృత్తిలో నేటికి ఉన్నారో, కొన్ని వందల శతాబ్దాల నుంచి ఈనాటికి ఉన్నారో వాళ్ళందరికీ ఉచితంగా తిరుమల తిరుపతి దేవస్థానం వారి యొక్క ఉచిత ప్రసాదంతో, ఉచిత ధనంతో మనం వాటిని కూడా మన వాళ్ళకి పంపిణీ చేసుకోవడం జరిగింది. దాంట్లో బండిపాళి వాళ్ళు ఉన్నారు, అదేవిధంగా అల్లాపురం వాళ్ళు ఉన్నారు, గుంటూరు వారు ఉన్నారు, విజయవాడ వాళ్ళు ఉన్నారు, రకరకాల ఏరియాల నుంచి చేసుకున్నారు. ఇవన్నీ చేసుకుంటానే మనం దేవుని కైంకర్యాన్ని, దేవుని సేవను, వీటిలో ప్రముఖంగా మనకి మనకి విజయవాడ దగ్గరలో అయితే ఇప్పుడు పైడూరుపాడు అనేటువంటి ఒక గ్రామం ఉంది. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయాన్ని మనం నిర్మించుకోవడం జరిగింది. దాంట్లో దరిదాపుగా పది లక్షల రూపాయలు మనకి తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి రావడం మనందరికీ చాలా ఆనందదాయకం. అది దినదినాభివృద్ధిగా జరుగుతుంది ఈ రోజున. అదేవిధంగా మనకి ఉప్పులూరులో శ్రీ చెన్నకేశవ స్వామి వారి దేవాలయం, ఆ దేవాలయానికి మరి ప్రస్తుతం చిరజీ త్రిదండి చినజీయర్ స్వామి గారు స్వయంగా వేయించేసి అక్కడ జరుగుతున్నటువంటి పూజా కార్యక్రమాలు ఉదయం ఐదు గంటల నుంచి సాయంత్రం ఎనిమిది గంటల వరకు జరిగేటువంటి అన్ని కార్యక్రమాల్ని వీక్షించి మన వారికి తగు సూచన చేసి ఏ విధంగా ఉండాలో అనేటువంటిది. అంటే అంతటి అద్భుతమైనటువంటి దాంట్లో మనకి వేముల కూర్మయ్య గారు, మన విజయవాడ వాసి వేముల కూర్మయ్య గారు మనకి స్వ స్వతంత్రం రాకముందు మల్లవరం ఆయన యొక్క స్వగ్రామం మల్లవరం. ఆ మల్లవరంలో స్వగ్రామం నుంచి విజయవాడ వచ్చి కార్మిక మంత్రిగా పనిచేసి మన వాళ్ళందరికీ కూడా విద్య అనేటువంటి ఒక పిపాసుని, అనేకమైనటువంటి హాస్టల్ని నిర్మించి మన వాళ్ళలో కొంతమంది అయినా సరే విద్యాబుద్ధులు, అంటే విద్య అనేది ఒక ఆయుధం, మనకి వేరే ఆయుధాలు ఏమి పనికిరావు, విద్య ద్వారానే మనం ఏదైనా సాధించగలము అనేటువంటి నినాదంతో మరి వేముల కూర్మయ్య గారు వారి యొక్క విగ్రహం మనకి మన సాంబమూర్తి రోడ్లో విజయవాడలో కూడా ఉంది, ఎవరైనా తిరగించండి. మరి ఇటువంటి గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా మనలో ఉన్నారు. ఇక దామోదరం సంజీవయ్య గారు, దామోదరం సంజీవయ్య గారు మనవాడు, చాలా అతి తక్కువ సామాన్యమైనటువంటి వ్యక్తి, ముఖ్యమంత్రి పదవిని అధిరోహించి మరి ఈ విధంగా మనకి సేవలు చేసి ఒక దేశంలోనే కాంగ్రెస్ అధ్యక్షుడిగా కూడా పేరు ప్రఖ్యాతులుగాంచిన వ్యక్తి దామోదరం సంజీవయ్య గారు. అదేవిధంగా మన మధ్యలోనే ఉంటూ చుండ్రు కృష్ణమోహన్ దాస్ గారు మన దాసు సాహిత్యం కోసం ప్రస్తుతం జరుగుతున్న వనభోజనాలు కానీ కొంతమంది పిల్లలకు కానీ లక్షా యాభై వేల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేశారు. తప్పట్లు కొట్టదా? అది ఫిక్స్డ్ డిపాజిట్ లో ఉంది, దాని మీద వచ్చినటువంటి ఆదాయంతో. అదేవిధంగా ప్రతి సంవత్సరం మనం దరిదాపుగా రెండు వేల పన్నెండు పదమూడు నుంచి నిర్విఘ్నంగా ఒక కోవిడ్ పీరియడ్ లో తప్ప ఏదో రూపంలో వనభోజనాల ద్వారా మనందరం కలుసుకోవడం, తద్వారా ఇక్కడ చిన్న చిన్న వివాహ పరిచయ వేదికలు కానీ ఎవరికైనా మరీ ఇబ్బందులుగా ఉంటే మనలో కొంతమంది దానం చేసి వాళ్ళకి కొంత సహాయం, ఆ సహాయమే మొత్తం వాళ్ళకి ఉపయోగపడుతుంది కొంతవరకు. అదేవిధంగా మనకి చుండ్రు శేఖర్ గారు హెల్పింగ్ హ్యాండ్స్ అనేటువంటి ఒక సంస్థను నెలకొల్పి కొన్ని లక్షల రూపాయలు, వేలు కాదు వందలు కాదు లక్షల రూపాయలు వరదలు వచ్చినప్పుడు కానీ ప్రస్తుతం కానీ అప్పటి నుంచి ఇప్పటివరకు కూడా ఆ కోవిడ్ పీరియడ్ అయితే చనిపోయినటువంటి దరిదాపుగా మన వాళ్ళు ఒక యాభై మంది చనిపోతే యాభై ఇంటూ పదివేలు లెక్కేసుకోండి ఎంత అవుతుందో, అంతా ఆయన మనకి సహాయం చేయటువంటి మామూలు విషయం కాదు. అలాగే ఎవరైనా విద్యలో తల్లి తండ్రి లేరని తెలిస్తే వారికి సహాయం, అదేవిధంగా వారు ఏదైనా ప్రమాదవశాత్తు ఇబ్బంది పడ్డారని తెలిస్తే వాళ్ళకి వెంటనే పదివేల రూపాయలు వాళ్ళ అకౌంట్లోకి వేయటం ఎంత సామాన్య విషయం కాదు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే కేవలం మొన్న బుడమేరు వరదల్లో ఎంతో మంది నిరాశ్రయులయ్యారు, కొన్ని వస్తువులు కోల్పోయారు, ప్రాణాలు కోల్పోయినప్పుడు కూడా చాలా నష్టపోయారు. ఆ నష్టాలంతా భర్తీ చేయలేకపోయినా ప్రభుత్వం కొంత చేసింది. మన వైపు నుంచి హెల్పింగ్ హ్యాండ్స్ కానీ అలాగే ఉద్యోగులుగా ఉన్నటువంటి మేము కొంతమంది కానీ సుమారుగా ఒక నాలుగైదు లక్షలు ఖర్చు పెట్టి చిన్న చిన్నటువంటి వాళ్ళకి సహాయం చేయడం కూడా మనకు జరిగింది.
మనం కోరుకునేది ఏంటంటే మన యొక్క స్వామి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి యొక్క దివ్య ఆశీస్సులతో మన మధ్యలో ఉండేటువంటి స్వామీజీ గారు రాధా మనోహర్ గారు కానీ, త్రిదండి చినజీయర్ స్వామి గారు కానీ, శివస్వామీజీ గారు కానీ ఎంతో మంది హిందూ ధర్మానికి కట్టుబడి ఉన్నారు. మీకు ఏదన్నా జరిగితే మేము అండగా ఉన్నామంటున్నారు. కాబట్టి మనం మన సాంప్రదాయాన్ని కొనసాగించాలంటే హిందూ సాంప్రదాయంలోనే ఉండాలి. చిన్న చిన్న లోపాలకి కానీ మన వాళ్ళెవరు కూడా అసలు ఎన్ని ప్రలోభాలు పెట్టినా సరే వంగరు అంటానికి ఈ వనభోజనాలే తార్కాణాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అనవసరంగా కొంతమంది విదేశస్తులు ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది లోపాయికారితో మాట్లాడుకుని మన మీద ఏదో జరుగుతుంది, ఇవన్నీ కూడా అవాస్తవాలు. ప్రత్యక్ష స్వామిగా మనకి కలియుగ వెంకటేశ్వర స్వామి వారు ఉన్నారు. అదేవిధంగా తిరుదండి చినజీయర్ స్వామి గారు అంటే స్వయంగా మనకి అంతకుముందు రామానుజ రామానుజులు గారు ఉన్నారు. రామానుజులు గారు వెయ్యేళ్ల క్రితమే ఒక పెద్ద పర్వతం ఎక్కి ఒక మంత్రోపదేశాన్ని ఉపయోగించారు. ఆ రోజుల్లో ఎవరికి మంత్రోపదేశాలు ఉపదేశించే వాళ్ళు లేరు. కానీ ఆ గురువు గారికి తను నష్టం చేసినా సరే నాకేమి ఇబ్బంది కాదు, నేను నరకానికి వెళ్తాను, లేకపోతే నేను శిక్షకు లోనవుతాను, మన వాళ్ళందరూ కూడా తరించాలి అనే ఉద్దేశంతో మన రామానుజులు గారు వారి యొక్క వంశ పారంపర్యమే తిరుదండి చినజీయర్ స్వామి గారు. సో వారి యొక్క ఆశీస్సులతో మన రాధా మనోహర్ గారు ఇవన్నీ మనకు చెప్పుకుంటే వెళ్తే సమయం కాదు కానీ నేర్చుకోండి. తర్వాత ఇంకేదంటే విద్య గురించి మరలా నేను మాట్లాడతాను. మరి పెద్దలు ఇస్కాన్ సంస్థలో స్వామీజీగా.